నమస్తే, welcome to metro Udayam news. Mahabad జిల్లా నరసింహులపేట మండల ప్రాథమిక సహకార సంఘం పరిధిలో 11 వరిధాన్యం కొనుగోలు సెంటర్ల ద్వారా 450 రైతుల నుండి 2600 మెట్రిక్ టన్నుల వరిధాన్యం బస్తాలు కొనుగోలు చేశామని సీఈఓ తండా వెంకన్న మెట్రో ఉదయంకి తెలిపారు. వారు మాట్లాడుతూ నేడు దంతాలపల్లి మండలంలోని రేపోని గ్రామంలో సెంటర్ను క్లోజ్ చేస్తున్నామని తెలిపారు. రైతులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా టార్ఫాన్ పరాదాలు, బర్ధన్ బస్తాలు అందుబాటులో ఉంచడం, మైచర్ ప్రకారం ప్రభుత్వ మద్దతు ధరను రైతులకు చెల్లిస్తున్నామని, ఈ సీజన్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు కేంద్రాలను చైర్మన్ ఎస్ రాము ఆధ్వర్యంలో విజయవంతం చేశామని తెలిపారు.
సార్, మాకు సొసైటీ తరపు నుంచి అన్ని కార్యక్రమాలు మంచిగానే జరిగినాయి. మేము ఘన విజయంగా కూడా మేము సొసైటీ తరపు నుంచి మేము గింజలు తెచ్చుకోవటం, ప్రతి ఒక్క రైతు కూడా మా సొసైటీ తరపు నుంచి లారీలు తేవటం, ఇంతకుముందు ట్రాక్టర్లు కాకోకుండా లారీలు రావటం కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది. మా సొసైటీ కూడా పక్కా నడిచింది. మేము కూడా ఆనందమే విష్ చేసుకుంటున్నాం. సరే, వానలు కూడా కొంచెం వెనకబడ్డందుకు కూడా మాకు కూడా సంతోషం. రైతులు కూడా ఆనందంగానే ఉన్నారు. సరే, నిన్న మొన్న కొద్ది మాస్తులు తుఫానోతిగా మామూలుగా లేచింది కాబట్టి మేము అంతా సంజయంగానే ఉన్నాం. మా రైతులకు కూడా ప్రతి ఒక్క దానికి కూడా ఆదుకున్నారు మా సార్లు కూడా. మేము పక్కా మేము దాని ప్రణాళికతోనే కూడా మాకు కూడా ఇంతకుముందు సొసైటీలో పట్టాలు కూడా రాలేదు. ఆ పట్టాలు కూడా మాకు కొద్దిగా సాయం చేయటం కూడా జరిగింది మా సొసైటీ తరపు నుంచి. మేము అన్ని విధాలు కూడా వాళ్ళకు కూడా చేదోడు వాదోడు కూడా మేము కూడా సహకరించాము, వాళ్ళు మాకు సహకరించారు. ఈ రోజుతో మాకు అంతా విజయవంతం అయిపోయింది, సక్సెస్ఫుల్ అయిపోయింది సార్. మాకు పక్కా ఈ రోజుతో మొత్తం కంప్లీట్ అయిపోతాం సార్.
సెంటర్
సెంటర్ నుంచి మేము ఇలా అన్నీ ముగించుకుంటున్నాం సార్.
ముగిస్తారు. ఓకే. మెట్రో ఛానల్కి నమస్కారాలు సార్. మాది ప్యాక్స్ ప్రాథమిక సహకార సంఘం నర్సలపేట పరిధిలో ఈ సంవత్సరం అంటే ఖరీఫ్ సీజన్ 2023-24 సీజన్లో 11 కేంద్రాలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఈ రోజుతోటి కొనుగోలు ప్రక్రియ పూర్తయింది సార్. ఏమైనా షిప్పింగ్ ఒకటే మిగిలింది. అందరికి కూడా దగ్గర దగ్గర 450 మంది ఫార్మర్స్కు అందాగా దగ్గర దగ్గర 2600 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. 85%, 90% దాకా పేమెంట్ కూడా ఈ సంవత్సరం ఈ కొనుగోలు ప్రక్రియ విజయవంతంగా సక్సెస్ఫుల్ చేయగలిగినాం. అది మా యొక్క గౌరవనీయులు జిల్లా సహకార శాఖ అధికారి మరియు రాజశేఖర్ సారు, మా చైర్మన్ సహకారంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నాం సార్. అదేవిధంగా మేము ఇదే కాకుండా మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులకు ఫర్టిలైజర్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమ లోన్ సౌకర్యం కల్పిస్తున్నాం. క్రాప్ లోన్లు కూడా దగ్గర దగ్గర అంతా 10-11 కోట్ల రుణాలను కూడా ఇచ్చినాం సార్. అన్ని రెగ్యులర్గా రెన్యువల్ చేసుకుంటూ వాళ్ళకు రైతులకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన గేట్వే లిస్ట్ కూడా తయారు చేయడం జరిగింది. సకాలంలో ఆ లిస్ట్ని కూడా సబ్మిట్ చేయగలుగుతామని కోరుకుంటున్నాం సార్. అందరికీ ధన్యవాదాలు సార్.